Ongole నగరాన్ని ఎంతగానో అభివృద్ధి చేస్తున్న మీరే మళ్లీ మళ్లీ ఎమ్మెల్యేగా రావాలని డివిజన్లకు చెందిన ప్రజలు దామచర్ల జనార్దన్ రావుతో ఆకాంక్షించారు. నగరంలోని ముప్పై నాలుగు ముప్పై ఐదు డివిజన్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు పర్యటించారు. రెండు డివిజన్లలోని ప్రతి వీధిలో మహిళలు ఎమ్మెల్యే దామచర్లకు విజయ తిలకం దిద్ది హారతులు పట్టారు. ప్రతి ఇంటింటికి వెళ్లి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. పాత సుజాత నగర్లోని ఎన్ సుజాత అనే మహిళ తన ముగ్గురు పిల్లలకు తల్లికి వందనం పడిందని ఎమ్మెల్యేకు ఆనందంగా చెప్పారు. రెండవ లైన్లో ఖాళీగా ఉన్న మున్సిపల్ స్థలంలో కమ్యూనిటీ హాలు నిర్మించాలని అక్కడ ప్రజలు కోరారు. మహిళలు నిర్వహిస్తున్న యజ్ఞంలో పాల్గొన్నారు. అనంతరం అచలానంద ఆశ్రమంలో పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు బండారు మదన్, ప్రధాన కార్యదర్శి బొడ్డపాటి వెంకట్, డివిజన్ కార్పొరేట్ ఆదిపూడి గిరిజాశంకర శాండిల్య, తెలుగు మహిళా నగర అధ్యక్షురాలు పెద్దిశెట్టి వరలక్ష్మి, కుసుమకుమారి, డివిజన్ అధ్యక్షులు, బూత్ కన్వీనర్లు పాల్గొన్నారు.
నువ్వు వెనక్కి పెట్టుకు.
పర్సంటేజ్ వస్తే ఇస్తారు, లేకపోతే రాదు.
దా వెనకరమ్మా, చిన్న వెనకరా. అదే
నువ్వు పక్కన సార్, మీరు కొంచెం పక్కన.
పెట్టమాకు, నువ్వు పెట్టమాకు.
సిస్టర్ ఎక్కడ ఉంటుంది?
వెనక అన్న, కొంచెం
అడ్వకేట్.
కొద్దిగా వెనక జరగ, వెనక జరగండి.
వాటర్ ప్రాబ్లం నరసింహ చూసి అసలు ఏందో ప్రాబ్లం ఎందుకని మీది అంటే ఇల్లుది గోడ దాకా అక్కడ
అదే
ఇప్పుడు మూడు నాలుగు నెలలు అంటే ఇంకా ఇచ్చేటప్పుడు కదా ఇచ్చేది మనకు.
వినపడదు, మాటలు రావు. చదువుకుంటాం. ఏదన్నా అవకాశం ఉంటే.
అన్నీ వస్తూ ఉంటాయా?
ఇంట్లో తయారు చేసుకున్నాను సార్.
పైన బాగా.
దానివల్ల ముని.